కాలేజ్ నుంచి రాగానే ఏదో ఒక స్పెషల్ తినాలనిపిస్తుంది కదా, సో అలా ఆ రోజు ఇంట్లోనే ముంత మసాలా ట్రై చేద్దామని డిసైడ్ అయ్యి టొమాటోస్, పల్లీలు, పచ్చిమిర్చి బజ్జీ, కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయలు, ఇంకా కార్న్ఫ్లెక్స్, నిమ్మకాయ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో మెయిన్ ఐటమ్ మరమరాలు వేసేసుకుని కట్ చేసుకున్న టొమాటోస్, కొత్తిమీర, చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసుకున్న ఆనియన్స్, అలానే వేయించిన పల్లీలు కూడా వేసేసుకుని ఇంకా లాస్ట్ లో కార్న్ఫ్లెక్స్ కూడా వేసేసి ఇప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం ఎక్కువగానే చిల్లీ పౌడర్ కూడా వేసేసుకుని లాస్ట్ లో కొంచెం చాట్ మసాలా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ లో ఎగ్ బజ్జీ వేసి చేస్తారు, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను పచ్చిమిర్చి మర్చిపోయాను, ఇంకా కొంచెం పచ్చిమిర్చి వేసేసుకుని మిర్చి బజ్జీ కూడా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇంకా స్టార్ ఐటమ్ నిమ్మకాయ కూడా పిండేసుకోవాలి. ఈ నిమ్మకాయ లేకపోతే అసలు దాని టేస్టే రాదు. అంతే, ముంత మసాలా అయితే రెడీ అయిపోయినట్టు. చూడ్డానికి ఎంత బాగుందో కదా అసలు, చూస్తుంటేనే ఇప్పుడు మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది. టేస్ట్ కూడా అసలు చాలా బాగుంది. మా అమ్మకు కూడా చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.